చెప్పనేసరికి నీ కొడుకుకు పుడితేనే కదా కోడలు కూతురు అవుతుంది, నీ మనవరాలు అవుతుంది. ఎవరికో పుట్టిన కూతుర్ని నీ మనవరాలు అని చెప్పుకోవడానికి నీకు సిగ్గుగా లేదేమో కానీ నాకు అసహ్యంగా ఉంది అంటూ ఎప్పుడైతే శివన్నారాయణ మాట్లాడతాడో అంత అసహ్యంగా ఉంటే రెండు చెవులు మూసుకోండి శివన్నారాయణ గారు అంటూ కార్తీక్ వస్తాడు. ఏంట్రా ముందు మీ అమ్మని పంపించి రాయబారానికి నువ్వొచ్చావా అని చెప్పనేసరికి వచ్చాను, రాయబారానికే వచ్చాను, డబ్బులు అడుగుదామని వచ్చాను, కానీ నిన్ను కాదు. నా బాధ నోరు తెరిచి చెప్పుకోకముందే అర్థం చేసుకునే నా అత్త మామయ్యల కోసం వచ్చాను అనగాని అత్త మామయ్యల వాళ్ళ కూతుర్ని పెళ్లి చేసుకున్నావా అత్త మామయ్యలు అనడానికి అనేసరికి వాళ్ళకి కూతురు పుట్టక ముందే వాళ్ళు నాకు అత్త మామయ్య అయ్యారు. శౌర్య పరిస్థితి బాగోలేదని చెప్పి మా అత్తయ్యను మా మామయ్యను అడుగుదామని చెప్పే వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది మీకు మా పొడే కిట్టదని, మేం మాట్లాడితేనే అసహ్యంగా ఉంటుందని ఇప్పుడు అర్థమైంది అని చెప్పి కార్తీక్ అనేసరికి ఏంట్రా కార్తీక్ ఏంటి అని చెప్పాను. కానీ అవును మామయ్య, శౌర్య పరిస్థితి అస్సలు బాగోలేదు, తనకు గుండె జబ్బు ఉంది, 50 లక్షల రూపాయలు కడితేనే కానీ ఆపరేషన్ చేయనని చెప్తున్నారు. చాలా చోట్ల ప్రయత్నించాను మామయ్య, ఎలాంటి హోపు లేకపోయేసరికి నిన్ను అడుగుదామని వచ్చాను అనేసరికి వెంటనే దశరథ్ కాస్త గబగబా పైకి వెళ్తాడు. చెక్కు మీద 45 లక్షలు కాకుండా 50 లక్షలు చెక్కు రాసి గబగబా తీసుకొచ్చి ఇదిగో కార్తీక్ చెక్కు అని చెప్పనేసరికి ఏంటి దశరథ, నా మాట వినకుండా నన్ను అడగకుండా నీ సొంత నిర్ణయానికి నువ్వు డబ్బులు ఇచ్చేస్తున్నావు అనగానే ఏంటి నాన్న సొంత నిర్ణయానికి డబ్బులు ఇచ్చేయడం ఏంటి, అక్కడ ఒక పసిదాని ప్రాణం నాన్న, పంతాలు పట్టింపులు ఉంటే పెద్దవాళ్ళుగా మనం చూసుకోవాలి, పసిదాన్ని ప్రాణం తీస్తామా ఏంటి, ఒక పసిదాని ప్రాణం కాపాడలేని డబ్బు కోట్ల ఆస్తి ఎందుకు నాన్న అని చెప్పి ఇంకా దశరథ్ మాట్లాడేసరికి అవును మామయ్య గారు, నన్ను అమ్మమ్మ అంటూ నోరారా పిలిచిన ఆ పసిదానికి ఎంత ఇచ్చినా తక్కువే, అలాంటిది దాని ప్రాణం పోతుందంటే మీకు కొంచెం కూడా బాధ కలగట్లేదా? ముద్దులు తాత ముద్దులు తాత అంటూ ఎంతో ప్రేమగా మిమ్మల్ని పిలిచేదానికి మీరు కొంచెం కూడా తగ్గి డబ్బు ఇవ్వాలని అనుకోవడం లేదా అని చెప్పాను. కానీ చాలా బాగుంది మమ్మీ డాడీ, మీరు బాగా ఆలోచిస్తున్నారు. ఆ దీప కూతురంటే మీకు చాలా ఇష్టం కదా, నన్ను అవమానించి నా జీవితాన్ని నాశనం చేసి దాన్ని పెళ్లి చేసుకున్న బావకు ఆ కూతురి కోసం ఎంత చేస్తున్నారా అంటూ మాట్లాడేసరికి ప్రాణం విలువ నీకేం తెలుసు జ్యోత్స్న, ప్రాణం విలువ నిలబెడితే తెలుస్తుంది, ప్రాణం తీస్తే కాదు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇదేంటిది ప్రాణం తీస్తే కాదు అంటూ మాట్లాడుతున్నాడు డాడీ అనుకుంటూ ఉండగానే ఏంటి డాడీ అని చెప్పనగానే అవును ప్రాణం విలువ నిలబెడితే తెలుస్తుంది, ఒక పసిదాని సుమారు 6 సంవత్సరాలు ఉంటాయి. లోకం కూడా సరిగ్గా తెలియదు. ఎవరు తనని ప్రేమగా చూసుకుంటే వాళ్ళే మంచి వాళ్ళు అనుకునే శౌర్య లాంటి చిన్న పిల్లకి ఇంత పెద్ద ప్రమాదం వచ్చిందా అంటూ కళ్ళంట నీళ్లు తెచ్చుకుని తనకు తోచిన సహాయం చెయ్యాలనుకోవాలే తప్ప పోతే పోని అంటూ వదిలేసే మనస్తత్వం అయితే మాది కాదు. మా నాన్న కూడా ఆ మనస్తత్వం కాదు. ఏదో వాళ్ళ మీద కోపంతో డబ్బులు ఇవ్వను అంటున్నారే తప్ప మా నాన్న కూడా శౌర్య అంటే చాలా ఇష్టం. శౌర్యకు కూడా మా నాన్నంటే ఇష్టం. మా చెల్లి ఎంతో నమ్మకంగా ఇక్కడికి వచ్చింది అంటే కేవలం తన తండ్రి, తన అన్నగారు, వదినైనా సహాయం చేస్తారన్న నమ్మకంతోనే కదా. నా చెల్లెలి నమ్మకాన్ని నేను పోగొట్టలేను నాన్న. ఇదిగో కార్తీక్ చెక్కు అని చెప్పనేసరికి ఇవ్వద్దు డాడీ అంటూ ఇంకా చెక్కిలా చేతిలో ఇవ్వబోతూ ఉండగా జ్యోత్స్న కాస్త దశరథ్ చేయి పట్టుకుంటుంది. పట్టుకోవడంతో జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తాడు. నువ్వు సంపాదించిన డబ్బు నేను ఇవ్వట్లేదు, నేను కష్టపడి సంపాదించిన డబ్బు ఇస్తున్నాను. అయినా నన్ను ఆపడానికి నీకేం హక్కు అధికారం ఉంది? నిన్ను అడిగి ఖర్చు పెట్టుకోవాలా, నీ పర్మిషన్ తీసి ఖర్చు పెట్టుకోవాలా? నోరు మూసుకుని ఎంతలో ఉండాలో అంతలో ఉండు. ఏంటి జ్యోత్స్న, అక్కడ ప్రాణం పోతుందన్నా కానీ నీ మనసు కరగడం లేదా? ఆ పసిదాని ప్రాణం కాపాడాలన్న ఆలోచన నీకు రావడం లేదా అంటూ ఇంకా సుమిత్ర కూడా అనేసరికి నోరు మూసేస్తుంది. ఏంటి జోష్నను కొట్టావు దశరథ అనగానే, జోష్నను కాదు ఎవరినైనా ఏదైనా అనడానికి నాకు అన్ని హక్కు అధికారాలు ఉన్నాయి. శౌర్య విషయంలో ఎవరు నన్ను ఆపాలని చూసినా కానీ నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి శివన్నారాయణ కూడా నోరు మూసేస్తాడు. ఇదిగో కార్తీక్ చెక్ తీసుకువెళ్ళు, ఇంకా ఏదైనా అవసరమైతే నాకొక్క ఫోన్ చేయి చాలు, నేను వచ్చి నీకు డబ్బులు ఇస్తాను. నువ్వు శౌర్య విషయంలో ఎలాంటి మొహమాటం వద్దు. పంతాలు పట్టింపులుంటే మనం మనం చూసుకోవాలి కానీ శౌర్య విషయంలో కాదు. శౌర్య నాకు మనవరాల్లాంటిది. నన్ను తాత అంటూ ఎంతో ప్రేమగా పిలిచిన ఆ పిలుపు మాత్రం ఆగిపోకూడదు. వెళ్ళు కార్తీక్, ఆలస్యం చేయకు, అక్కడ ఆపరేషన్ చెయ్యాలి అంటున్నారు కదా, త్వరగా వెళ్ళు. నీకు అవసరమైతే కారు కూడా వాడుకనగానే చాలా thanks మావయ్య, నిజంగా మీ మీద ఉన్న నమ్మకంతోనే నేను ఇక్కడికి వచ్చాను, చాలా thanks అంటూ ఇంకా చెక్కు చేతిలో పెట్టుకుని నమస్కారం చేసేసరికి, ఏంటి కార్తీక్ నువ్వు నా బిడ్డ లాంటి వాడివి, నోరు తెరిచి అడిగితే నీకు కోసం ఏదైనా ఇస్తాను, అలాంటిది కేవలం 50 లక్షల రూపాయలు ఇవ్వలేనా? నీకంటే నాకు ఏది ఎక్కువ కాదు కార్తీక్, నా కూతుర్ని చేసుకోలేదన్న బాధ అయితే ఉంది కానీ శౌర్య లాంటి పసిబిడ్డ ప్రాణాలు పోతుంటే చూస్తూ ఊరుకునే అంత కర్కాటకున్నైతే కాదు నేను.
అర్థమవుతుందా? ప్రాణం పొయ్యాలని చూస్తాను కానీ ప్రాణం తీయాలని కూడా నేను కలలో కూడా అనుకోను అంటూ మళ్ళీ జ్యోత్స్నకు కౌంటర్ ఇస్తాడు దశరథ్ అయితే. చాలా thanks అన్నయ్య అంటూ ఇంకా కాంచన పదమ్మ అని చెప్పనేసరికి వెళ్ళొస్తానత్తా అని చెప్పనగానే సరే నేను వీలు చూసుకుని వస్తాను అని చెప్పనేసరికి సరే అత్త అని చెప్పి కార్తీకు కాంచన అనసూయ కాస్త ముగ్గురు బయటకు వచ్చేస్తారు. మీరు ఇంటికి వెళ్ళండి, నేను హాస్పిటల్ దగ్గరికి వెళ్తాననగాని సరే కార్తీక్ జాగ్రత్త, నాకు కూడా పసిదాన్ని చూడాలని ఉందని చెప్పనేసరికి అయితే రండి ఇటు నుంచి ఇటే వెళ్ళి చూసొద్దాం, కానీ మీరు మాత్రం శౌర్యను చూడడానికి వచ్చామని మాత్రం చెప్పొద్దమ్మా, చెప్తే దీప గొడవ పెడుతుందనగానే చెప్పనులేరా గుడికి వెళ్ళామని చెప్తాము అని చెప్పనేసరికి సరేనని శౌర్యను కాస్త చూడడానికి వీళ్ళిద్దరూ వెళ్తారు. శౌర్య అయితే నానమ్మ చిన్ననానమ్మ అంటూ గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. నువ్వేం భయపడకు, ఎందుకు భయపడుతున్నావు అనగానే పెద్ద టెస్ట్ ఏదో ఉందంట అని చెప్పనేసరికి ఏమీ ఉండదు, మా శౌర్య ఎప్పట్లాగే నవ్వుతూ సంతోషంగా ఉంటుంది, నువ్వు దాని గురించి ఆలోచించొద్దు, ఒక్క వారమే కదా ఓపిక పడితే ఇంటికి వచ్చేద్దు గాని అని చెప్పనేసరికి సరే మీరు వెళ్ళండి, ఆపరేషన్ చేస్తారంట, ఒక గంటలో టెస్ట్లన్నీ పూర్తి చేసి అని చెప్పి కార్తీక్ అయితే డబ్బులు మొత్తం కట్టేసి వస్తాడు. వచ్చేసరికి ఇంకా వాళ్ళు ఎలా వెళ్తారు, కాశీ అయితే వస్తాడు. బావా డబ్బులు అరేంజ్మెంట్ అయ్యాయా అని చెప్పాను కానీ అయ్యాయి అని చెప్పనేసరికి ఎవరిచ్చారు బావా అంటూ అడిగేసరికి మొత్తం విషయం అంతా కూడా చెప్పుకొస్తాడు కార్తీక్ అయితే. ఇంత జరిగిందా, జోష్నక్క ఎందుకింత క్రూరంగా ప్రవర్తిస్తుంది అనగానే పొగరు, డబ్బుందనే అహంకారం, ఏం చేసినా మా తాత సపోర్టు ఉందనే పొగరుతోటి ఇదంతా చేస్తుంది. పోనీలే బాబా, మొత్తానికైతే పెద్దనాన్న పెద్దమ్మ అయితే డబ్బులు ఇచ్చారు కదా, ఇంకా శౌర్యాన్ని కాపాడుకున్నట్టే. ఒక్క వారం రోజులు ఓపిక పడితే అక్క కూడా ఎలాంటి అనుమానం లేకుండా ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పనేసరికి అవును శౌర్య గురించి జ్యోత్స్నకు తెలిసింది కదా, దీపక్కకు కానీ చెప్పే అవకాశం ఉందంటావా బావా అంటూ మాట్లాడేసరికి అదే నాకు భయం అనిపిస్తుంది. చెప్తుందో చెప్పదో, నిలదీస్తుందో, లేక డబ్బు కోసం మేము అవసరమయ్యామా అంటూ దీపకు కౌంటర్ ఇవ్వడానికైనా జ్యోత్స్న వస్తుందేమో, నాకు టెన్షన్గానే ఉంది, చూడాలి. సరే నువ్వు ఇక్కడ చూసుకుంటూ ఉండు, నేను ఇంటికి వెళ్తాను అంటూ ఇంకా ఇంటికి బయలుదేరిపోతాడు కార్తీక్. మరి కార్తీకు కాశీ అనుమాన పడినట్టే జ్యోత్స్న ఇంటికి వెళ్తుందా? మరి అలా దీపకు చెప్తే దీపకు శౌర్య గురించి నిజం తెలిసిపోతుంది కదా. శౌర్యకి ఎలాంటి ప్రమాదం జరగకుండా ఆపరేషన్ సక్సెస్ అయ్యి ఇంటికి రావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.